హలో అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేసేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా, అందుకని కొత్త స్టాక్ అయితే వచ్చాయన్నమాట. అన్నీ రేయాన్ క్లాత్లోనే, అసలు చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి. డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. నేను ఒక్కొక్కటిగా సింగిల్గా చూపిస్తాను చూడండి. ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను. అందులో సైజ్ కూడా ఒక్కొక్క డిజైన్లో అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది రేయాన్ క్లాత్. దీనికి చూడండి మొత్తం పైపింగ్ వచ్చింది అండ్ అలాగే లేస్ వచ్చింది, ఇంకా థ్రెడ్ పైపింగ్ వచ్చింది అనమాట. హ్యాండ్కి నెక్కి అలా వచ్చింది. అలాగే డిజైన్స్ కూడా ఉన్నాయి అందులో, చూడండి ఎలా ఉన్నాయో. లెంత్ కూడా చాలా లెంత్ వస్తాయన్నమాట. మీరు ఎవరైనా పొట్టిగా ఉంటే వాళ్ళు ప కింద కట్ చేసేసి మీకు ఎంత కావాలంత కట్ చేసేసి స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. లేదు ఒకవేళ లెంత్ ఎక్కువ ఉండే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి సరిపోతుంది ఆల్మోస్ట్. అయితే కవ కలర్స్ మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్నాను. అయితే కలర్ ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు, అలాగే ఉంది. ఎంత కంఫర్టబుల్గా ఉంటుందంటే మనం వేసుకుంటే ఈ సమ్మర్లో అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు నమ్మకం ఉంది క్వాలిటీ కానీ బాగుంటుందని చెప్పేసి నేను ఇంకా అన్ని కలర్స్ ఇలా చూడండి, అన్ని కలర్స్ అయితే తెప్పించేసాను. అన్నీ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ అన్నీ అయితే పెట్టాను, ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకని చెప్పేసి వీడియో లెంత్ అవుతుందని చెప్పి కొన్ని మాత్రమే పెట్టాను. అంటే అందులో కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను మీకు ఎవరికైనా కావాలంటే ఇన్స్టాగ్రా ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. నేను ఏమేం కలర్స్ ఉన్నాయో అని చెప్పేసి నేను మీకు చూపిస్తానన్నమాట. ఫొటోస్ అయితే పెడతాను, మీరు అప్పుడు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చెప్తాను నేను ఎంత అని చెప్పేసి. మీకు నేను షిప్పింగ్ అయితే చేసేస్తాను. అయితే షిప్పింగ్ చేయడానికి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటాను అనమాట, డెలివరీ ఛార్జ్ అనేది. అలాగే ఇవి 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 నైటీలు వచ్చేసి మొత్తము ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ అనమాట. రయాన్ క్లాత్లో, ప్యూర్ రయాన్ క్లాత్లో సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుంది రేట్ వచ్చేసి. అన్నీ ఒకే డిజైన్, ఒకే కాస్ట్ కూడా సేమ్ సిక్స్ హండ్రెడ్ అండి. చూడండి ఎలా ఉన్నాయని చెప్పేసి ఒక్కొక్కటి మీకు నేను చూపిస్తానన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. సైజ్ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. X L, double X L, triple X L వరకు అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్తున్నా కదా, సిక్స్ హండ్రెడ్ అయితే కాస్ట్ పడుతుంది ఒక్కొక్క నైటీ వచ్చేసి. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ నంబర్ వచ్చేసి P Lalitha one two three అనమాట. నా ఇన్స్టాగ్రామ్ పే నంబర్ వచ్చేసి, పేరు వచ్చేసి P Lalitha one two three. అక్కడికి వచ్చేసి మీరు నాకు మెసేజ్ హాయ్ అని మెసేజ్ పెట్టండి. తర్వాత నేను మొత్తం డీటెయిల్స్ అనేది చెప్తానమాట. నేను యూట్యూబ్లో ఫోన్ నంబర్ యాడ్ చేయడం నాకు కన్వీనియంట్గా అనిపించలేదు, అందుకని చెప్పేసి మీకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తే నేను అక్కడ చెప్తాను. కాస్ట్ చెప్పాను కదా, కలర్స్ ఏమేమి ఉన్నాయో ఫొటోస్ సెండ్ చేస్తాను. దానికి మీకు మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. ప్రజెంట్ ఇప్పుడే వచ్చాయన్నమాట నైటీలు అన్నీ, అన్నీ ఇప్పుడే స్టాక్, కొత్త స్టాక్ అనేది వచ్చింది. అంటే మీరు తొందరగా మీరు రెస్పాండ్ అయ్యి మీరు కాంటాక్ట్లోకి వచ్చారంటే మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. లేదంటే ఆల్మోస్ట్ మీరు కొంచెం లేట్గా రెస్పాండ్ అయ్యారనుకోండి, అప్పుడు కలర్స్ ఏమేం కలర్స్ ఉన్నాయో అప్పటికి చా చాలా వరకు అయిపోయి ఉంటాయి. మోస్ట్లీ ఏమేం కలర్స్ ఉన్నాయో అవి మాత్రం అవైలబుల్గా ఉన్నాయి మాత్రం నేను మీకు ఫొటోస్ అనేది సెండ్ చేస్తాను. ఇప్పుడు ఎవరికైనా నచ్చితే చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మామూలుగా యూట్యూబ్లో చాలామంది పెడుతున్నారు, నేను చూశాను. ఆల్మోస్ట్ కాస్ట్ అయితే ఎక్కువ తీసుకుంటున్నారు, సిక్స్ నైన్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉన్నాయన్నమాట. ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి. ఇవి అయితే చాలా తక్కువ కాస్ట్ కదా అని చెప్పేసి నా నాకు నేను షేర్ చేద్దాము, ఇప్పుడు సమ్మర్ కదా చాలామంది తీసుకోవాలనుకుంటారు కదా అని చెప్పేసి నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. క్లాత్ అయితే సూపర్గా ఉందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇంతకుముందు వాడాను, ఇప్పుడు ప్రజెంట్ వాడేవి కూడా అవే. నేను టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట. మినిమం ఫైవ్ ఇయర్స్ దాకా ఏం అవ్వవు, కలర్స్ అనేవి అస్సలు పోవు, అలాగే షింక్ అవ్వవు. రేయన్ క్లాత్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు. దాంట్లో కూడా ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అలా ఉంటాయన్నమాట. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. పైపింగ్ వచ్చి అన్నీ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, ఒకటిని మించిన ఒకటి ఉన్నాయన్నమాట. చూసారు కదా. ఇలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే ముందు ఇప్పుడే నాకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని, అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.